వేసవిలో త్రాగునీటి ఎద్దడి లేకుండా ప్రజలకు త్రాగునీటిని అందించేందుకు చర్యలు తీసుకున్నామని గుంటూరు జెడ్పీ సీఈఓ జ్యోతి బసు అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం పెదగొల్లపాలెం పంచాయతీలోని రక్షిత మంచినీటి పథకంను మండల అధికారులతో కలిసి సందర్శించి పరిశీలించారు. చెరువు క్లియర్ వాటర్ సంపు, శుద్ధి బావులు, ఓహెచ్ఎస్ఆర్ పరిశీలన చేశారు. ఈ సందర్భంగా జ్యోతి బసు మాట్లాడుతూ పెదగొల్లపాలెం పథకం నుంచి పదహారు గ్రామాలకు త్రాగునీరు అందుతుందన్నారు. ఒక్కొక్కరికి రోజుకు నలభై లీటర్ల త్రాగునీరు అందించేందుకు చర్యలు తీసుకున్నామన్నారు. చెరువులో నింపిన ఈ నీటి వలన మూడు నెలల వరకు సరఫరా అవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Adduri Srinivasarao, E O P R D Ainampudi Srinivasarao, R W S A E Manzoor Basha, Vasudha scheme నిర్వాహకులు పమిడి రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఏమంటున్నారు? పదమూడు మంది
పదమూడు మంది వాచ్మెన్ ఒకళ్ళండి.
వీళ్ళకి ఎంత శాలరీస్ ఎంత ఇస్తుంటారు? శాలరీస్
కాంట్రాక్టర్
కానీ దీంట్లో కాంట్రాక్ట్ శాలరీ ఉంటుంది. ఇండివిజువల్గా మ్యాన్ power ఇస్తున్నాము, ఆరు వందల తొంభై ఐదు రూపాయలు ఇస్తున్నాము per day.
Nine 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 four two eight
మరి ఇప్పుడు మీరు యాక్చువల్గా ఇచ్చేది ఆరు వేలు ఏడు వేలు అంటే
ఆరు వేలు ఏడు వేలు కాదు కూడా ఎనిమిది వేలు సొంతం వెయ్యి పది
ఆ? సార్,
అంటే ఇక్కడ హెడ్ వర్క్స్లో పదివేలు సార్ అక్కడ.
పదివేలు.
కాదు, ఎనిమిది వేలు మీరు ఇచ్చిందికిను ఇక్కడ డ్రా చేసేది ఎక్కువ కనపడుతుంది డిఫరెన్స్.
sir
అంటే దీంట్లోనే మనకి ఆ రిపేర్స్ ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళు మన రిపేర్స్ ఏమన్నా కూడా మనకి సెపరేట్గా.
రిపేర్స్ మనం సపరేట్గా ఇస్తాం. సపరేట్గా మనం మెయింటెనెన్స్ వేరే.
అవును
ఇది సిస్టమ్ నేను ఆపరేటర్స్ మ్యాన్ పవర్ కింద ఇస్తుంది.
అవును అవును.
పదమూడు మంది ఏదైతే చూపించారో వీళ్ళు వీళ్ళు పదమూడు మంది లిస్ట్ ఉందా మీ దగ్గర?
ఏది అటెండెన్స్.
ఈ ఖమ్మం నుంచి ఖమ్మంలో అయిపోయింది, ఖమ్మంలో అయిపోయింది, ఖమ్మంలో ఇంకో నూట నలభై శాలరీ దాకా లేదు. నేను అనేది పిఎఫ్ఆర్
టీ టీ బాబు టీ
కావట్లేదా? చూడండి.
టీ.
యాక్చువల్గా ఈరోజు మన సిపిడబ్ల్యూఎస్ స్కీము వర్కింగ్ కండిషన్స్ చూడటానికి రావటం జరిగింది. ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది. ఇక్కడ మన పెదగొల్లపాలెంలో సుమారుగా ఈ సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ద్వారా ఒక పదహారు గ్రామాలకి త్రాగునీరు అనేది సప్లై చేయటం జరుగుతుంది. ఆ త్రాగునీరు సప్లై చేయటంలో ఉన్నటువంటి మిషనరీ ఏ విధంగా పనిచేస్తుంది, క్వాలిటీ ఆఫ్ వాటర్ ఎలా ఉంది అనేది ఇన్స్పెక్ట్ చేయడానికి నేను ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. సో ఇక్కడ అన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం జరుగుతున్నాయి. ఆ, అన్ని చోట్ల మొత్తం ఆరు ఓహెచ్ఎస్ఆర్స్ ఉన్నాయి. ఆ ఓహెచ్ఎస్ఆర్ దగ్గర కూడా బ్లీచింగ్ ఇదంతా క్లోరినేషన్ అది చేసి వాటర్ సప్లై ఇవ్వటం జరుగుతూ ఉంది. Per head forty litres water అనేది టార్గెట్గా పెట్టుకుని సప్లై చేయటం జరుగుతుంది. దీని ఎస్టిమేట్ కాస్ట్ వచ్చి forty three lakhs sixty thousand.